హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో పూర్ణం బూరెలను ఎలా చేసుకోవాలో రెండు పద్ధతులలో చూపించబోతున్నాను. ఈ పూర్ణం బూరెలను చేయడానికి ముందు రోజు రాత్రి ఒక కప్పు మినప్పప్పుకి రెండు కప్పుల బియ్యం వేసి నీటుగా కడిగి నైటంతా మినప్పప్పుని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే ఒక కప్పు శనగపప్పును తీసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోండి. బూరెల్ని నేను మార్నింగ్ ప్రసాదం కోసం చేస్తున్నాను, అందుకే మినపప్పుని నైట్ నానబెట్టుకున్నాను. మీరు ఈవినింగ్ చేసుకునేటట్టయితే నాలుగు గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. పప్పు నానిన తర్వాత ఒక కప్పు శనగపప్పుకి రెండు కప్పుల వాటర్ని వేసుకొని మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు మినపప్పుని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు చిన్న బెల్లం ముక్కను అలాగే పావు టీ స్పూన్ వేసుకొని మెత్తగా దోసపిండిలాగా వేసుకోవాలి. చూడండి, మనకి పప్పు కూడా ఉడికిపోయింది. లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని సపరేట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి, లేదంటే మ్యాషర్తో మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో రెండు ఇలాచీ, కొద్దిగా సోంపు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు పప్పు ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీలో బెల్లంని కూడా తీసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసి బెల్లంని కరిగించుకోండి. ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకున్న శనగపప్పుని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా పప్పుని లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్ణంని చల్లార్చుకోండి. ఇప్పుడు పిండినంతా ఒకసారి కలుపుకొని పూర్ణంని కూడా మీకు కావాల్సిన సైజులో రౌండ్గా చేసి పెట్టుకోండి. ఈ పూర్ణం బూరెల్ని ఎక్కువ ఆయిల్ వేయకుండా పొంగనాల ప్యాన్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పొంగనాల ప్యాన్లో నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకోండి. నెయ్యిని వేసుకుంటే పూర్ణం బూరెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా పూర్ణం బూరెలను వేసుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టి కవర్ చేసుకోండి. ఈ విధంగా ఒకవైపు బ్రౌన్ కలర్ వచ్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోండి. వైపు ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. ఈ విధంగా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ని మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మీడియం వేడిలో ఉన్నప్పుడు బూరెలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు ఈ విధంగా కలుపుకుంటూ అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, ఇక్కడ నేను పొంగనాల ప్యాన్లోను అలాగే ఆయిల్లో ఫ్రై చేసుకున్న బూరెలను కూడా చూపిస్తున్నాను. రెండు చాలా చక్కగా వచ్చాయి. మీకు ఈ రెండిట్లో ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకొని దేవునికి నైవేద్యంగా పెట్టుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching this video.